సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద సోమవారం అమావాస్య సందర్భంగా అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో సిద్ధి భిక్షపతి లక్ష్మీ నరసమ్మ దంపతుల సౌజన్యంతో అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, అమావాస్య రోజున అన్నదానం కాని వస్త్రదానం కాని ఏదైనా వస్తు దానం కాని చేసినా పుణ్యం లభిస్తుందని అన్నారు. దాదాపు 5 సంవత్సరాల నుండి నిర్విరామంగా ప్రతి అమావాస్య రోజున అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి భిక్షపతి, సిద్ధి రామచంద్రం, నేతి శ్రీనివాస్, గోలి సంతోష్, ఐత సత్యనారాయణ, రుక్మయ్య, దొంతుల సత్యనారాయణ, కైలాస ప్రభాకర్, భద్రయ్య, కాశీనాథ్, దూపకుంట లక్ష్మణ్, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
దానం అన్నదానం. ఈరోజు గజ్వేల్లో ఒక 58 నెలలుగా ఆర్యవైశ్య సోదరులు ఇక్కడ పూర్వీకుల పేరు మీద ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా గజ్వేల్ ప్రజలకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఆర్యవైశ్య సోదరుడు కూడా ఈరోజు దానంలలో ముందుంటున్నారు. గజ్వేల్లో ఎక్కడ చూసినా ప్రతి వారం కూడా గోలి సంతోషే కానీ, సిద్ధి భిక్షపతి ఆధ్వర్యాన్ని కానీ ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా అన్నదానంలో ముందుండి ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈరోజు 58వ నెల ఈరోజు అన్నదాన వితరణ కార్యక్రమము మన సిద్ధి భిక్షపతి గారి పూర్వీకుల జ్ఞాపకార్థం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, రాబో కాలంలో కూడా ఇంకా 2 నెలలు అయితే 60 నెలలు అవుతుంది, 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. దీనికి సహకరించిన ఆర్యవైశ్య గజ్వేల్ పట్టణ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ముఖ్యంగా ముఖ్య పాత్ర వహిస్తున్న మన నంగునూరు సత్యనారాయణ గారికి, గోలి సంతోష్ గారికి, సత్యనారాయణ గారికి మరియు ఇక్కడ రుక్మాయి శెట్టి గారికి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. గజ్వేల్లో ఎలాంటి స్వార్థాపేక్ష లేక బీదవారికి ఈరోజు సత్యనారాయణ కానీ, గోలి సంతోషే కానీ గజ్వేల్లో కనబడారంటే అరే ఇంత ఆకలితోటి అలమటిస్తున్న వారికి అన్నం దొరుకుతుందనే ఒక సందేశం గజ్వేల్ ప్రజలకు అందరికీ కూడా గతం నుండి ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా సంతోష్ గారికి, సత్యనారాయణ గారికి మరియు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గజ్వేల్ పట్టణంలో అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో మేము ఇప్పటికీ 58వ నెల, ఇంకొక 2 నెలలు అయితే 60 నెలలు 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. మేము చేసే ఈ కార్యక్రమానికి మా గజ్వేల్ ఆర్యవైశ్య సోదరులు ప్రతి ఒక్కరూ ముందు వరుసలో ఉంటూ నేనంటే నేనని ప్రతి నెల ఇద్దరు ముగ్గురు ముందు వరుసలో ఉంటున్నారు. అయితే మేము ఏంటంటే ప్రతి నెల 50 కిలోల రైసు ఒక 350 నుంచి 400 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న ప్రతి ఆర్యవైశ్య సోదరునికి అభినందనలు తెలియజేస్తూ, ఈ అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే మన పితృదేవతలు సంపాదించిన ఆస్తులు మనం ఏ విధంగా పంచుకుంటామో అదే విధంగా వాళ్ళు చేసిన పాపాలు పుణ్యాలు కూడా మనం పంచుకోవడం జరుగుతుంది. అందుగురించి మహర్షి వాల్మీకి చెప్పారు ఇది. అందుగురించి మనం ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు చేసినట్టయితే మన పెద్దలు చేసినటువంటి పాపాలు కూడా మనకు కొన్ని మోక్షం కలగడానికి, ఆ పాపాలన్నీ పారిపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక అందుగురించి మనం కాశీలో, గయాలో ఎక్కడెక్కడో చేసిన
మాజీ ఉప సర్పంచ్ గారు, మరి మన మాజీ కౌన్సిలర్ గారు నంగనూరు సత్యనారాయణ గారు క్యాలెండర్లు వంచడము, పేదలకు దుప్పట్లు వంచడము, పేదల అభ్యున్నతి కోసం ఎన్నో దాన కార్యక్రమాలు చేయటం అనేది, మరి గోల్ సందేశ్ గారు ఇక్కడ దూమకుంటోళ్ళు ఫ్యామిలీలు కానీ ఇక్కడ వైశ్య సోదరులందరూ కూడా ఇక్కడికి రావటం అనేది గొప్ప విషయము. ఇది ఇటువంటి మంచి ప్రోగ్రాంకి సమాజం ఎప్పుడూ ఆహ్వానిస్తూనే ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఈ కార్యక్రమం చేసినందుకు అభినందనలు తెలియజేస్తున్నాం.
అమావాస్య రోజు అన్నదానం చేసే చాలా సంతోషం అని మన సత్యనారాయణ తమ్ముడు కూడా ఇప్పుడు కనీసం 5 సంవత్సరాల నుండి కంటిన్యూగా నడుస్తుంది. అందరికీ సహకరించిన దాతలు కూడా వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా చెప్తున్నా. ఇలా భాస్కర్ వచ్చిందని వాళ్ళు చాలా సంతోషం. భాస్కర్ కానీ, మన రంగు సత్యనారాయణ, వైకుంఠం సేటు, మన సీను సత్యనారాయణ, మన లచ్చలు అందరూ ఇక్కడ మన లచ్చలు, ఈ లచ్చలు, ఆ లచ్చలు.